రాష్ట్రంలో మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని అన్నాడు ఏ ముఖ్యమంత్రి అడగని అనని మాట అది కదా అది కాదనంటారా ఆ మాటలో విశ్వసనీయత ఆ మాటలో నమ్మకం లేదని అంటారా ఇంత పచ్చగా ఎవరో మాట్లాడరంట అదేంటి నేను చేశాను మీకు అది కనిపిస్తే వెయ్యండి నాకు ఓటు అని అన్నారా ఓటు అయిపోయింది కనిపిస్తే ఏమన్నాడండి మంచి చేసినట్టు మీకు కనిపిస్తేనే అయిందన్నాడు కనపడలేదు ఏమి లేదు అయిపోయింది సో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ద్వారా నేను ఎమ్మెల్యేగా ఒక మంచి విజయాన్ని సాధించబోతు ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా వచ్చారు దిగినట్టే ఎక్కినట్టే పైకి ఎక్కినట్టే అని అనిపిస్తుంది ఇప్పుడు ఎలా ఎందుకంటే చాలా మంది ఎమ్మెల్యే టిక్కెట్ దొరక్క ఎంపీకి వెళ్తున్నారు నేనే రేరు ఎంపీ దొరక్కేటి వచ్చా ఒక విషయం మీరు పోటీ చేద్దామని అనుకున్నప్పుడు ఎందుకంత గందరగోళం కనిపించింది ఎందుకు మీకు ఇవ్వమని అన్నారు బిజెపి వాళ్ళు మళ్ళీ ఆ తర్వాత టీడీపీ వాళ్ళ దగ్గరికి వెళితే టీడీపీ కూడా కొంత మాట్లాడలేదు ఏ విషయంలోనూ సందిగ్ధత కనిపించింది అని వార్తలు వచ్చినాయి అసలు అక్కడ ఏం జరిగింది సార్ ఉన్న వార్త లేదు ఆ స్థానం భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు భారతీయ జనతా పార్టీ నుంచి నాకు ఆ సీట్ రాకుండా కొన్ని శక్తులు అడ్డం పడ్డాయి ఆ సీట్ శక్తులు ఏవి ఏ శక్తులు కొన్ని శక్తులు ఏ శక్తులు ఏ శక్తి అంటే అతీత శక్తులు ఏమన్నా ఉన్నాయా మిమ్మల్ని అడ్డుకునే అతీత శక్తులు ఏమన్నా ఉన్నాయా మీరు అనుకున్నవి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి అడ్డపాటు అది సో ఏంటి అంత విషయం ఏంటి సార్ మీరు జగన్మోహన్ రెడ్డి నాకన్నా శత్రుడు ఎవడున్నాడు నాకు జగన్మోహన్ రెడ్డి కన్నా శత్రుడు ఎవడున్నాడు అని మీరనుకుంటున్నారా ఆయన అనుకుంటున్నారు ప్రజలు అందరికీ తెలుసు వాడు అనుకుంటున్నాడా లేదా అన్నది నాకు అనవసరం అతను డిస్క్వాలిఫై చేయమన్న ఏకేక వ్యక్తి నేనే సో సో మిమ్మల్ని అసెంబ్లీలోకి రానివ్వకూడదన్న ప్రయత్నం అయితే జరిగింది చేశాడు ఒక ఇండిపెండెంట్ని తెలుగుదేశం ముసుగేసి ఆర్థికంగా ఫుల్గా పరిపూర్ణం చేసి పంపించారు అదే పదిహేను వందలు రెండు వేలు దాదాపు అంత ఎంతైనా కావాలంటే అంత ఇవ్వండి అని చెప్పి చెప్పాను అన్నట్టు నిజమేనా ఇది బయటకు వచ్చిన వార్తల్లో నిజముందా మీరెంత ఇచ్చారు సార్ ఏమీ లేదా అభిమానం ఒక్కటే మిమ్మల్ని లాక్కొచ్చిందా అభిమానధనం అభిమానధనం బాగుంది చాలా కరెక్ట్ గా చెప్తారు అంటే మీరు ఉంది కదా అభిభేమరం అంటే నేను అనుకోవచ్చు నర్సాపురం ఉంటే అనుకోవచ్చు రఘురామకృష్ణరాజు గారి మీద అభిమానం ఉంటుందని ఓన్లీ నా ఊరే వాడు ఊన్ని ఊరు ఊరు సరే నా స్వగ్రామం అక్కడే మా బంధువులందరూ అక్కడే ఎన్ని తిరిగిన నాకున్న డెబ్బై రెండు డెబ్బై మూడు గ్రామాల్లో కనీసం నలభై గ్రామాల్లో నాకు బాగా సమీప బంధువులు అందరు కీ పీపుల్ ఇన్ దోస్ విలేజెస్ అది అడ్డా సో ఉండి మీ అడ్డా అడ్డా మీద రేపు తెలుగుదేశం జెండా జెండా పాతపోతున్నాను అది తెలుగుదేశం అడ్డా కూడా తెలుగుదేశం తెలుగుదేశం అడ్డ నా అడ్డ కూడా అదే మీరు ఏదో కావాలని ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నారు అసలు నాకు అదే కావాలని చెప్పి చెప్పారు అని చెప్పి ఇప్పుడు జరిగింది చాలా ఏంటి అసలు ఎంపీగా అయితే ఎక్కడికి వెళ్ళినా అది పర్వాల పట్టించుకోరు జనం కూడా ఎమ్మెల్యే అనేటప్పటికీ కొంచెం నేటివిటీ చూస్తారు అవును నేటివిటీ విల్ ప్లే కీ రోల్ సో నేటివిటీ అనేది మీకు బాగా అక్కడ కలిసి వచ్చింది నేటివిటీ అట్రాక్టెడ్ మీ టూ ఉండే సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వం మారితే అభివృద్ధి అనేది ముందుకెళ్తుందని అనుకుంటున్నారా అభివృద్ధి ఏమన్నా జరిగే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు అవును రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి ఏం చూపించారని ఇప్పుడు మళ్ళీ ఎన్నుకోవాలన్న ఆలోచన తీసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండమైన అభివృద్ధి చూపెట్టారు ఇతను సంక్షేమాన్ని ఇలా చేస్తా అలా చేస్తా అని చెప్పి చూపెట్టి ప్రజల్ని మభపెట్టి ఒక అవకాశం ఇవ్వండి అభివృద్ధిని బ్రహ్మాండంగా చేస్తూ సంక్షేమానికి పెద్ద పేట వేస్తారన్నారు ఆయన ఎంతసేపు అభివృద్ధి పోలవరం మీద ఫోకస్ అమరావతి మీద ఫోకస్ తప్ప పబ్లిసిటీ మీద చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ చేయలే ఈ కురవలేమో అసలు చేసిన చేయకపోయినా అసలు మొత్తం ఎంతో చేసినట్టు పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు వేసి దానికి టైటిల్స్ ఇచ్చి ఒక ప్రమోషనల్ స్కీమ్ లాగా పెట్టుకున్నాడు ఇప్పుడు ఇలాంటి ప్రమోషన్ అప్పుడు గారు చేయాల ఆయన పని చేసుకుంటూ వెళ్ళిపోయాడు కర్మయోగలు మరి అలా చేసుకుంటూ వెళ్తే పోలవరం ఉండాలి మరి పోలవరం ఉండాలి కదా పోలవరం లాంటి పెద్ద ప్రాజెక్టు ఆయన డెబ్బై రెండు పర్సెంట్ ఆయన హయాంలో కంప్లీట్ అయింది మూడు సంవత్సరాల్లో ఫుల్ గా కాంట్రాక్ట్ అందరిని మార్చి మూడు సంవత్సరాల్లో ఆయన డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు శాతం వరకు కంప్లీట్ చేశాడు ఈ ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి రెండు పర్సెంట్ చేశాడు నేను అంత కంప్లీట్ చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అవకాశం ఇచ్చారు ప్రజలు అదేనండి ఇది అంతకంటే గొప్పగా చేస్తానని చెప్పాడు ఇప్పుడు డొలరా బాబు సొల్లు అని చెప్పి తెలుసుకున్నారు మోసపోయారు ఇప్పుడు కొంతమంది పెళ్లి చేస్తారండి మగుడు రెండో రోజు ఉదయాసి పారిపోతాడు ఎలా పని చేసామంటే నమ్మకంతో చేశారు అంతే ఫెయిల్ అయింది ఈ నమ్ముకున్నారు పోయారు కాకపోతే ఇది ఐదేళ్ళ కాంట్రాక్టు ఈ వదలలో ఐదేళ్ళ ద్వారా వదిలించుకున్నారు అంతే